Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం బాక్స్ ప్లీటేడ్ పెప్లమ్ టాప్ యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. లాస్ట్ వీడియోలో ఈ బాక్స్ ప్లీటేడ్ పెప్లమ్ టాప్ యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే లాస్ట్ వీడియోని ఒకసారి రిఫర్ చేయండి. ముందుగా మనం బాడీ పార్ట్ యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. బాడీ పార్ట్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ని ముందుగా మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం main fabric, lining fabric join చేసుకునేటప్పుడు స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే గ్లూతో జాయిన్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్యూజింగ్ టేప్ యూస్ చేసుకుని కూడా జాయిన్ చేసుకోవచ్చు. మీకు ఫ్యూజింగ్ టేప్ కూడా యూస్ చేసుకుని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో వీడియోని కూడా పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో గమ్ముతో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి మిషన్ యూసేజ్ లేకుండా అనేది ఇప్పుడు చూపిస్తాను.
ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మన లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి రాంగ్ సైడ్లోనే కదా జాయిన్ చేసుకుంటాం. అందుకోసం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రాంగ్ సైడ్లో లైనింగ్ ఫ్యాబ్రిక్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనం గ్లూని అప్లై చేసుకోవాలి. దానికోసం ముందుగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్కి కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్లో మనం గ్లూని అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనం గ్లూని అప్లై చేసుకునేటప్పుడు స్మాల్ స్మాల్ డాట్స్ని పెట్టుకోవాలి. ఎక్కువ గ్లూని అప్లై చేయవలసిన అవసరం ఉండదు. సో ఈ విధంగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి ఈ కార్నర్ అంతా గ్లూతో చిన్న చిన్న డాట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా కార్నర్ అంతా చిన్న చిన్న డాట్స్ని పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం కొంచెం కేర్ఫుల్గా ఈ కార్నర్స్ని పట్టుకొని ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పైన పీస్ని కూడా ఈ విధంగా పెట్టుకొని ఈ కార్నర్స్ అంతా గ్లూతో మనం చిన్న చిన్న డాట్స్ని పెట్టుకోవాలి. మనం మొత్తం నెక్ సైడు, షోల్డర్స్కి, ఆర్మ్ హోల్కి ఈ విధంగా గ్లూని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా గ్లూతో చిన్న చిన్న డాట్స్ని పెట్టుకున్న తరువాత మనం దీన్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి.
ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఐరన్ బాక్స్తో మనం ఒక్కసారి దీని మీద ఐరన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఐరన్ చేసుకునేటప్పుడు ఐరన్ బాక్స్ టెంపరేచర్ అనేది కొంచెం లోలో ఉండాలి. హైలో ఉంటే మనకి గమ్ అనేది ఐరన్ బాక్స్కి అంటుకుపోతూ ఉంటుంది. అందువలన మనం ఈ ఐరన్ బాక్స్ టెంపరేచర్ని కొంచెం లోలో పెట్టుకొని ఈ విధంగా ఒక్కసారి దీని మీద ఐరన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకుంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది జాయింట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి main fabric lining fabric joint అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా వచ్చింది. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది జాయింట్ అయ్యింది. సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్కి, స్లీవ్స్కి అన్నిటికీ కూడా గమ్ముతో మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని గమ్ముతో జాయింట్ చేసుకోవటం వలన మనకి టైం అనేది సేవ్ అవుతుంది. త్వరగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా మిషన్ యూసేజ్ కూడా తగ్గుతుంది.
ఇప్పుడు మనం క్యాన్వాస్ పేపర్ యూజ్ చేయకుండా నెక్కి ఫినిషింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం.
మనం మెడపట్టి కోసం పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా నెక్ పీసెస్, ఆ నెక్ పీసెస్ పారేయకుండా పక్కన పెట్టుకోవాలన్నమాట. దీన్ని యూస్ చేసుకుని మనం మెడపట్టిని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. మనం కట్ చేసుకోగా పీసెస్ మిగులుతాయి కదా, అందులో నుంచి ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. మనం ఆల్రెడీ నెక్ పీస్ని కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్ పీస్కి ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా, ఆ ఫోల్డెడ్ సైడ్ ఈ ఫోల్డెడ్ సైడ్ మీదకి వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న నెక్ పీస్ కన్నా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మెడపట్టి కోసం తీసుకోవాలి. అది ఎంతంటే మనం ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలి అంటే సైడ్లో 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ కిందన లెంత్లో కూడా మనం ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే మనం ఇక్కడ మెడ పీస్ని కట్ చేసుకున్నాం కదా, దానికన్నా విత్లో 1.5 ఇంచ్, లెంత్లో 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా 1.5 ఇంచ్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ 1.5 ఇంచ్ దగ్గర మొత్తం నెక్ చుట్టూ పెట్టుకుంటూ వెళ్ళాలి.
చూసారా, ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకుని ఇప్పుడు ఈ డాట్స్ అన్ని కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఈ డాట్స్ అన్ని కలుపుకున్న తర్వాత ఇక్కడ మన యాక్చువల్ నెక్ పీస్ ఎక్కడ ఉంది, ఇక్కడ కదా, దీని చుట్టూ కూడా ఒక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఓపెన్ చేసుకుంటే మనకి మెడపట్టి అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క మెడపట్టీస్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మన మెడపట్టి ఉంది కదా, దీనికి ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ కార్నర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకుని ఈ కార్నర్ చుట్టూ ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం సింగిల్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, డబల్ ఫోల్డ్ చేసుకో అవసరం లేదు. ఈ కార్నర్ చుట్టూ ఈ విధంగా ఒక సింగిల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. Same back part neck piece కూడా అదే విధంగా బార్డర్లో కిందన సింగిల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కార్నర్స్ని ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ మెడపట్టీని మనం బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్ మీద మనం ఇప్పుడు స్టిచ్ చేసుకున్న ఈ నెక్ పీస్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్ మీద ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం మెడపట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి, మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఈ స్టిచ్ అనేది మనం ఈ మెడపట్టి చుట్టూ స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ స్టిచ్ అనేది ఈ విధంగా బయట ఉండాలన్నమాట. అంటే మనం నెక్ బాడీ పార్ట్ మీద నెక్ పట్టి అనేది ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇది పైకి ఉండే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకుని మనం ఈ మెడపట్టిని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకుంటాం. అలా కాకుండా మనం ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, ఈ స్టిచ్ అనేది మనకి మనం బయటికి పెట్టుకుంటే మనం ఇక్కడ నెక్ చుట్టూ స్టిచ్ వేసుకుని రివర్స్ చేసుకునేటప్పుడు మనకి ఈ స్టిచ్చెస్ అనేది బయటకు కనిపిస్తాయి.
అందువలన మనం బాడీ పార్ట్ మీద ఈ మెడపట్టీని పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం ఈ కిందన మెడపట్టీకి స్టిచ్ చేసుకున్న ఈ స్టిచ్చెస్ అనేవి పైకి ఉండే విధంగా పెట్టుకొని ఈ నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ చుట్టూ పట్టీ పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకొని మనం ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవటం వలన మన నెక్ షేప్ తీసుకున్నాం కదా, ఆ నెక్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా తిరుగుతుందనమాట. అందుకోసం ఈ విధంగా చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నెక్ పీస్ ఉంది కదా, దీన్ని లోపలి వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మనం లోపల వైపుకి టర్న్ చేసుకునేటప్పుడు మనం పైన టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఆ టాప్ స్టిచ్ అనేది ఎప్పుడు ఈ లైనింగ్ పీస్ మీద వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకోకూడదు. అంటే స్టిచ్ అనేది మనకు కనిపించదు అనమాట లైనింగ్ పీస్ మీద వేసుకుంటే. అంటే ఇప్పుడు మనం ఈ విధంగా లైనింగ్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ మనం చూడండి లైనింగ్ పీస్ కనిపిస్తుంది కదా, దీని మీద మనం ఒక స్టిచ్ అంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పైకి పెట్టుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ నెక్ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, చూసారా మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మనం క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేయకపోయినా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్లో ఇక్కడ చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. చూసారా మనకి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పైన ఏ స్టిచ్చెస్ కనిపించట్లేదు. మనం ఒక్కసారి దీని మీద ఐరన్ చేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది నెక్ షేప్ అనేది. సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ను కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క నెక్ని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి కింద అంచుకి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎక్కడ పెట్టుకున్నారు? రాంగ్ సైడ్ పెట్టుకున్నారు. యాక్చువల్గా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఎక్కడ పెట్టుకోవాలి? బ్యాక్ సైడ్ కదా వేసుకోవాలి. కానీ ముందు మనం రాంగ్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ ఉండే విధంగా ఈ విధంగా పెట్టుకొని కింద అంచులకి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఓన్లీ వన్ సైడే వేసుకోవాలి. వేసుకుని అప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిపి ఒక వైపు కింద అంచులకి స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని ఇప్పుడు చూసారు కదా, మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలుపుతూ ఈ అంచులకి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ కిందనుంది కదా, ఈ కింద అంచులకి మనం ఇక్కడ ఈ లేస్ని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా లేస్ని పెట్టుకొని మనం ఈ కింద అంచులకి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ అంచులకి స్టిచ్ వేసుకున్నాను అండ్ కింద కూడా లేస్ని జాయిన్ చేసుకున్నాను. మొత్తం పీస్ అంతటికి కిందన ఈ విధంగా లేస్ని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బాక్స్ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ కార్నర్లో ముందుగా మనం 1.5 ఇంచ్ మార్జిన్ కోసం తీసుకున్నాం కదా, సో ఆ 1.5 ఇంచ్ మార్జిన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు బాడీ పార్ట్కి 1 ఇంచ్ మార్జిన్ పెట్టుకుంటే 1 ఇంచ్ లీవ్ చేసుకోవాలి. 1.5 మార్జిన్ పెట్టుకుంటే 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 1.5 ఇంచ్ని లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి మనం బాక్స్ ప్లీట్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి బాక్స్ ప్లీట్ యొక్క విత్ అనేది మన చాయిస్ అన్నమాట. అంటే 1.5 ఇంచ్ విత్ పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ విత్ పెట్టుకోవచ్చు, 2.5 ఇంచ్ విత్ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీకు బాక్స్ ప్లీట్ విత్ అనేది ఎంత కావాలి అనుకుంటే మీరు అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచ్ బాక్స్ ప్లీట్ విత్ అనేది పెట్టుకుంటున్నాను. సో మనం 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఈ ఫ్యాబ్రిక్ అంతటికి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ మనకి ఈ లాస్ట్లో కూడా ఒక 1.5 ఇంచ్ అనేది మార్జిన్ కోసం లీవ్ చేసుకోవాలి. అంటే మనం బాడీ పార్ట్కి 2 సైడ్స్లో మార్జిన్ తీసుకుంటున్నాం కదా, సో బాటమ్ పార్ట్కి కూడా 2 సైడ్స్లో నుంచి 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ మార్జిన్ అనేది మనం లీవ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ గ్యాప్లో మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి మొత్తం ఫ్యాబ్రిక్ అంతటికి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం బాక్స్ ప్లీట్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. మనం ఆ 1.5 ఇంచ్ మార్జిన్ కోసం తీసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకొని ఇప్పుడు దాని నెక్స్ట్ నుంచి మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. ఆ సెకండ్ మార్కింగ్ ఉంది కదా, ఆ సెకండ్ మార్కింగ్ అనేది ఫస్ట్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పట్టుకొని ఆ సెకండ్ మార్కింగ్ ఫస్ట్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా మనం ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మొత్తం స్టిచ్ చేసేసుకోకూడదు, కొంచెం లీవ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇంకొక ప్లీట్ని పెట్టుకుంటాం కదా, ఆ రెండు దగ్గరగా రావాలి. సో అందువలన చిన్న గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ నెక్స్ట్ మార్కింగ్ ఉంది కదా, ఆ నెక్స్ట్ మార్కింగ్ని దాన్ని ఇంకొక మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ నెక్స్ట్ మార్కింగ్ని ఈ విధంగా పట్టుకొని ఆ నెక్స్ట్ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్గా మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి, లేదంటే మనకి ప్లీట్ మధ్యలో చిన్న గ్యాప్ అనేది వస్తుంది. సో అందువలన మనం మార్క్ చేసుకున్న మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి ఒక బాక్స్ ప్లీట్ అనేది రెడీ అవ్వింది. ఈ విధంగా మనం బాక్స్ ప్లీట్స్ అన్నిటినీ ప్రిపేర్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా ప్లీట్స్ అన్నీ ఈక్వల్గా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మనం ఒక మార్కింగ్ నేమో పైకి ఫోల్డ్ చేసుకుంటాం, ఒక మార్కింగ్ నేమో కిందకి ఫోల్డ్ చేసుకుంటాం. ఈ విధంగా మనం మొత్తం ఫ్యాబ్రిక్కి ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి చివరి వరకు. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్కి చివరి వరకు ప్లీట్స్ అనేది పెట్టుకున్నాను. మనకి బాక్స్ ప్లీట్స్ అనేది ఈ విధంగా వచ్చాయి. చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఈక్వల్గా.
ఇక్కడ ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మనం బాక్స్ ప్లీట్ యొక్క విత్ 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, చూసారా కరెక్ట్గా మనకి ప్రతి బాక్స్ ప్లీటు 1.5 ఇంచ్ విత్ డిస్టెన్స్లో వచ్చింది. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ బాక్స్ ప్లీట్స్ యొక్క విత్ మన బాడీ పార్ట్ యొక్క విత్ రెండు ఈక్వల్గా వచ్చాయో లేదో ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందాం. మనం తీసుకున్న బాడీ పార్ట్ యొక్క విత్, మనం ఇప్పుడు ప్లీట్స్ పెట్టుకున్నాం కదా బాక్స్ ప్లీట్స్, దాని యొక్క విత్ రెండు ఈక్వల్గా వచ్చాయి. అందువలన మనం వేస్ట్ రేడియస్ని బేస్ చేసుకుని ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి విత్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. దీనివల్ల మనకి ప్లీట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. మనం చాలాసార్లు విప్పి మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి కిందన వేస్ట్ రౌండ్ దగ్గర మనం ప్లీట్స్ని జాయిన్ చేసుకోవాలి. దానికోసం మనం ప్లీట్స్ ఉన్నాయి కదా, ఈ ప్లీట్స్ని ఈ విధంగా బాడీ పార్ట్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం బాడీ పార్ట్ని ఈ ప్లీట్స్ని కలిపి ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా బాడీ పార్ట్ అండ్ బాటమ్ పార్ట్ని కలుపుకొని ఇక్కడ స్టిచ్ వేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకి పోగులు రాకుండా ఓవర్లాక్ కూడా చేసుకున్నాను. ఈ విధంగా మనం ఓవర్లాక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఈ విధంగా ఫ్యాబ్రిక్ అనేది పోగులు పోగులుగా బయటికి రాకుండా ఉంటుంది. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోయినా కూడా మనం మన నార్మల్ మిషన్ మీదే ఓవర్లాక్ ఫుట్ను యూస్ చేసుకుని ఓవర్లాక్ అనేది చేసుకోవచ్చు. మన ఓవర్లాక్ ఫుట్ను యూస్ చేసుకుని ఓవర్లాక్ అనేది ఏ విధంగా చేసుకోవాలో వీడియో అనేది మన ఛానల్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారా, ఇక్కడ ఈ విధంగా మనకి body part and bottom part రెండు జాయిన్ అయిపోయినాయి. మీకు ఇంకా ఎక్కువ అట్రాక్టివ్గా కనిపించాలి అనుకుంటే ఇక్కడ లేస్ని జాయిన్ చేసుకోవచ్చు. నెక్కు కూడా కావాలంటే మనం లేస్ని స్టిచ్ చేసుకోవచ్చు.
మనం బ్యాక్ పార్ట్ కూడా కిందన ప్లీట్స్ని జాయిన్ చేసుకోవాలి. కానీ దానికన్నా ముందు బ్యాక్ పార్ట్లో మనం హుక్ అండ్ I పట్టీ కోసం 3 ఇంచెస్ మార్జిన్ తీసుకున్నాం కదా, ఈ సెంటర్లో కట్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ని 2 పీసెస్ కింద సపరేట్ చేసుకోవాలి హుక్ అండ్ I పట్టీ కోసం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకుని ఇప్పుడు మనం కిందన ప్లీట్స్ని స్టిచ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కోసం కూడా ప్లీట్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్లీట్స్ని తీసుకుని బ్యాక్ పార్ట్ యొక్క వేస్ట్ రౌండ్ ఉంది కదా కిందన, ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ కూడా కిందన ప్లీట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ప్లీట్స్ని స్టిచ్ చేసుకున్న తరువాత మనం సెంటర్లో హుక్ అండ్ I పట్టీ కోసం స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా body part and bottom part కలుపుకొని స్టిచ్ చేసుకుని ఓవర్లాక్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి సెంటర్లో హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవడానికి ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే 3 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకున్నాం కాబట్టి మనం దాన్నే ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టీ కింద చేసుకుంటాం అనమాట. అంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మనం ఇక్కడ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. చూడండి, ఇక్కడ మనం తీసుకున్నాం కదా 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్, అంటే లెఫ్ట్ సైడ్కి ఒక 1.5 ఇంచ్, రైట్ సైడ్కి ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఉంది. ఈ ఫ్యాబ్రిక్ని మనం ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టీ కింద స్టిచ్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ 1.5 ఇంచ్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, దానికి ఇక్కడ నేను ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఆ లైన్ వరకు వచ్చే విధంగా ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మనం ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. దానికోసం ఫస్ట్ మనం ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఒకసారి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ మనం అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద వరకు వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం అక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఈ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు ఫోల్డ్ చేసుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకొని దాని మీద ఒక స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఫోల్డింగ్ అనేది మనకి పైనుంచి కింద వరకు ఒకే విధంగా వస్తుంది. ఇది మనం లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా ఫుల్గా లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం. ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు ఈ రైట్ సైడ్ పార్ట్ ఉంది కదా, ఈ రైట్ సైడ్ పార్ట్లో ఈ కార్నర్లో ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకి వచ్చే విధంగా ఇంకొకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మనం లెఫ్ట్ సైడ్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా ఎక్స్ట్రా 1.5 ఇంచ్కి, దానికి లోపలికి మనం ఫోల్డ్ చేసుకున్నాం. రైట్ సైడ్ మాత్రం ఈ లైన్కి బయటికే ఫోల్డింగ్ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బయటికి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని దీనికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 2 సైడ్స్ హుక్ అండ్ I పట్టీ కోసం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఐస్ని స్టిచ్ చేసుకోవాలి, ఇటువైపు హుక్స్ని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే ఒకదాని మీదకి ఒకటి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా రెడీ అవ్వింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని మనం ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనం ఈ బ్యాక్ సైడ్లో నెక్ పట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఒకసారి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటి యొక్క షోల్డర్స్ని కలిపి ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా అదే విధంగా ఈ విధంగా నెక్ పట్టీని ఓపెన్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క షోల్డర్స్ని కలిపి ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 2 షోల్డర్స్ని స్టిచ్ చేసుకున్నాను అండ్ ఓవర్లాక్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ షోల్డర్ని ఈ విధంగా బ్యాక్ వైపుకు ఉండే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా కాదు, ఇలా పైకి పెట్టుకొని ఇప్పుడు మనం ఈ నెక్ పీస్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వలన చూసారా, ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది నీట్గా వచ్చింది మనకి. ఈ విధంగా మనం మెడపట్టి ఉంది కదా, ఈ మెడపట్టిని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఈ రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవడం వలన మనకి ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర జాయింట్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఈ నెక్ పట్టీ చుట్టూ హెమ్మింగ్ అనేది చేసుకోవాలి చేత్తో.
ఇప్పుడు మనం స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ టాప్కి పఫ్ స్లీవ్స్ని స్టిచ్ చేసుకున్నాను. పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మన tailoringcourse క్లాస్ 66లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో చాలా పెద్దగా ఉంటుంది, 21 మినిట్స్ ఉంటుంది. అందుకని మళ్ళీ ఇక్కడ మీకు చూపించట్లేదు. ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేశాను. మీకు ఎవరికైనా ఈ పఫ్ స్లీవ్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి మన tailoringcourse క్లాస్ 66ని రిఫర్ చేయండి. అండ్ పఫ్ స్లీవ్స్ అనే కాదు, మీరు ఇక్కడ షార్ట్ స్లీవ్స్ పెట్టుకోవచ్చు, ఎల్బో స్లీవ్స్ పెట్టుకోవచ్చు, 3/4 స్లీవ్స్ పెట్టుకోవచ్చు. ఏ స్లీవ్స్ అయినా మీరు మీకు నచ్చినవి పెట్టుకోవచ్చు. ఏ స్లీవ్స్ కావాలన్నా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కావాలనుకుంటే ఛానల్ని రిఫర్ చేయండి.
ఇక్కడ నేను బాడీ పార్ట్కి 2 సైడ్స్ స్లీవ్స్ని జాయిన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ పోగులు రాకుండా రెండు వైపులా నేను ఓవర్లాక్ అనేది చేసుకున్నాను. ఇది మనకి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ మనకి ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా మనం స్లీవ్స్ని కూడా జాయిన్ చేసుకున్న తరువాత ఇంకా మనం ఫైనల్గా టాప్ యొక్క సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. మనం టాప్కి సైడ్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మనం మన మెజర్మెంట్ ప్రకారం ఈ విధంగా ఒక 3 లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ ఫస్ట్ లైన్ ఏమో ఎగ్జాక్ట్గా మనం ఎంత మార్జిన్ తీసుకుంటున్నామో ముందుగా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైను. దానికి జస్ట్ కొంచెం లీవ్ చేసుకుని ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇంకొంచెం స్పేస్ని లీవ్ చేసుకుని ఇంకొక లైన్ని లీవ్ చేసుకుని ఈ డ్రా చేసుకున్న లైన్ మీద మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా 3 లైన్స్ని మనం స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం టైట్ లూజ్ అయినా మనం స్టిచెస్ని రిమూవ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా 3 స్టిచెస్ని స్టిచ్ చేసుకోవాలి సైడ్లో. ఇక్కడ నుంచి విధంగా లైన్ మీద స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. బోత్ సైడ్స్ ఇదే విధంగా మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను సైడ్ ఫిట్టింగ్ చేసుకున్నాను. 2 సైడ్స్ సైడ్ ఫిట్టింగ్ చేసుకుని ఓవర్లాక్ కూడా చేసుకున్నాను.
సైడ్ ఫిట్టింగ్ కూడా చేసుకున్న తర్వాత టాప్ లుక్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ మీకు ఒక్కసారి మెజర్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం బాడీ పార్ట్ 10 ఇంచెస్ తీసుకున్నాం కదా, చూసారా బాడీ పార్ట్ యొక్క లెంత్ 10 ఇంచెస్ ఉంది. అండ్ ఆ కిందన బాక్స్ ప్లీట్స్ యొక్క లెంత్ మనకి 5 ఇంచెస్ కదా, టోటల్ టాప్ యొక్క లెంత్ 15 ఇంచెస్ ఉంది. అదే విధంగా ఈ టాప్ యొక్క చెస్ట్ రౌండ్ని కూడా ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి. 28 ఇంచెస్ కదా, మొత్తం 28, హాఫ్ ఎంత 14 ఇంచెస్. చూసారా 14 అక్కడ ఉంది. అండ్ వేస్ట్ రౌండ్ దగ్గర 13 ఇంచెస్ ఉంది. మనం కట్ చేసుకునేటప్పుడే మెజర్మెంట్స్తో కరెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ బాక్స్ ప్లీటేడ్ పెప్లమ్ టాప్ యొక్క స్టిచ్చింగ్ అనేది మనకి కంప్లీట్ అయ్యింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అంతేకాకుండా కిందన పట్టులంగా యొక్క స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మీకు కావాలి అనుకుంటే లింక్ మీకు కామెంట్ బాక్స్లోని మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.